Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము హెచ్ఎస్ ఫ్యాషన్. హెచ్ఎస్ ఫ్యాషన్ నుంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు ఏంటంటే లాస్ట్ టైం మనకి ఇలాంటి sarees చాలా మంచిగా సేల్ అయ్యాయండి. ఏంటంటే మష్రూ సిల్క్ sarees సాటిన్ పట్ట బార్డర్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగా సేల్ అయ్యాయి. ఇంకా ఉన్నాయా స్టాక్ అని కూడా చాలామంది అడుగుతున్నారు. సో అందువల్ల మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి టోటల్ sarees ఎలా ఉన్నాయనేది వీడియో మొత్తం చూసేయండి. చాలా బాగున్నాయి, రీజనబుల్ అండి. ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్లో వస్తాయి. మీకు ఎవరికైనా కొరియర్ కావాలి అంటే కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో డెలివరీ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేసిద్దాం. ఇప్పుడు చూపిస్తున్న ఫస్ట్ శారీ మంచి కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఆరెంజ్ తోటే మన వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ డిజైన్ బ్లౌజ్ పీస్ లేదు, ఇది కట్టుకొంగు కట్టుకొంగు అయితే వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఒకసారి పళ్ళు పాటు చూడండి, చాలా గ్రాండ్గా ఇచ్చేసారు. దీంట్లో చిన్న డ్యామేజ్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూసినట్లయితే ఇది డ్యామేజ్ అండి. ఒకవేళ మీరు స్టెప్స్ పెట్టుకుంటాం అనుకున్న వాళ్ళైతే ఈ శారీ తీసుకోవచ్చు. సింగిల్ స్టెప్ పెట్టుకుంటాం అన్న వాళ్ళకైతే పనికిరాదు. ఓన్లీ ఇది డ్యామేజ్ ఉంది కాబట్టి థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ ఉండదు. ఇది డ్యామేజ్. ఇక్కడ మనకి పళ్ళు ఇది కదా, మనకి లోపల పార్ట్లోనూ వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా పెడతాం కదా, పెట్టినప్పుడు స్టెప్స్లో వెళ్ళిపోతుంది పైన పార్ట్. సో మీరే అర్థం చేసుకోవచ్చు, పైన పార్ట్కి అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ డిజైన్ చూసినట్లయితే ఫిషెస్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి, ఫిషెస్ డిజైన్ వచ్చేసింది. చిన్న చిన్న బూటీ, శారీ మొత్తం కూడా చిన్న చిన్న బూటీ. ఇది శారీ అంతా వచ్చేస్తుంది. ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ అన్ని, చిన్న చిన్న డ్యామేజెస్ ఏమన్నా ఉంటే నేను చెప్పేశాను. దీంట్లో అయితే డ్యామేజ్ వచ్చేసి ఫస్ట్ చూపించాను కదా పళ్ళు పాటు దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మంచి ఆనియన్ పింక్ కలర్ అండి. ఆనియన్ పింక్ కలర్ చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాట్. దీనికి వచ్చేసి బార్డర్ చూసినట్లయితే ఎంత చక్కగా ఇచ్చేసారు, చాలా బాగుందండి బార్డర్ అయితే. వావ్, సూపర్ వచ్చేసింది బార్డర్. మధ్య మధ్యలో వచ్చేసి మనకి ప్యారె పికాక్ డిజైన్ టైప్లో అయితే వచ్చేసింది అనమాట. ప్యారెట్స్ అండి, పికాక్స్ కూడా కాదు, ప్యారెట్స్. మధ్యలో ప్యారెట్స్ వచ్చాయి అండ్ బార్డర్లో కూడా ప్యారెట్స్ వచ్చాయి. దీంట్లో వచ్చేసి చిన్న మిస్టేక్ ఉందండి, చూపిస్తాను. మనకి రఫ్ పోయించుకుంటే సరిపోయేలా ఉంది అంతే. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, వీవింగ్ మిస్టేక్ అంటే పెద్దగా ఏమీ ఉండవు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. దీంట్లో మిస్టేక్ వచ్చేసి ఒక దగ్గర ఉందండి, ఇదిగోండి ఇక్కడ ఉందండి మిస్టేక్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడికి వరకు రఫ్ పోయించుకుంటే సెట్ అయ్యేలానే ఉంది. లేదు మేము డ్రెస్ పర్పస్లో యూజ్ చేసుకుంటామంటే చేసుకోవచ్చు. మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్కి చిన్న చిన్న లైన్ టైప్లో వస్తాయి కదా, అలానే సేమ్ మొత్తం ఉంటుంది అనమాట. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఇది కూడా మీకు ఎక్కడ అంటే ఇక్కడ పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇక్కడ ఉంది కదా, పళ్ళుకి వన్ మీటర్ దగ్గర దగ్గర వన్ మీటర్కి కొంచెం దూరంలో వన్ మీటర్ తర్వాత ఈ డ్యామేజ్ అయితే ఉంది.
డ్యామేజ్ కూడా కాదు, అడ్జస్టబుల్గా ఉంది. ఇది ఓన్లీ మీకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి, మంచి కలర్ ఇది కూడా. దీంట్లో ప్రాబ్లం వచ్చేసి ఇక్కడ కనిపించింది. ఇది డ్రెస్ పర్పస్లో యూజ్ అవుతుంది, శారీకి అయితే పనికి రాదు, డ్యామేజెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మంచి డిజైన్ వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్కి సెంటర్ పార్ట్లో ఇక్కడ చూసినట్లయితే హోల్ ఉందండి. నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను, ఇక్కడ హోల్ ఉంది, దానికే మళ్ళీ పక్కన ఇంకొక హోల్ ఉంది. నేను ఫస్ట్ అందుకే చెప్పాను ఇది డ్రెస్ పర్పస్లో మాత్రమే పనికొస్తుంది అనేసి. టూ హోల్స్ ఉన్నాయి. ఒకవేళ మేము రఫ్ పోయించుకొని యూజ్ చేసుకుంటామంటే అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. టూ హోల్స్ అయితే కనిపించాయి. ఇంకేమైనా మిస్టేక్స్ ఉన్నాయా చూస్తాం. కానీ ఫ్యాబ్రిక్ అయితే ఆసమ్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఇవన్నీ ఒకే మడతలో మనకి హోల్స్ వచ్చాయండి. ఒకే మడతలో సేమ్ మడత దగ్గర హోల్ వచ్చింది, మధ్యలో మడత. ఇప్పటికీ త్రీ హోల్స్ కనిపించాయండి. సో ఇది ప్రైస్ కూడా నేను డ్రాప్ చేసి ఇస్తాను. ఇంకొక హోల్ కనిపించింది. ఇది డ్రెస్ పర్పస్కే బెటర్ అండి, శారీకి అయితే పనికిరాదు. చాలా హోల్స్ కనిపిస్తున్నాయి. ఓకేనా? డ్రెస్ అయితే మీరు కటింగ్లో ఎక్కడైనా తీసేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. అన్నిటికి కూడా దీనికి మంచి మంచి బూటీ బ్లౌజ్ అయితే వచ్చేసింది విత్ బార్డర్. ఇది వచ్చేసి మీకు పడుతుంది ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎందుకంటే చిన్న చిన్న డ్యామేజ్ ఎక్కువ వచ్చింది, అక్కడక్కడ హోల్స్ వచ్చింది కాబట్టి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్. మీరు ప్రైస్ నేను ఎక్కడైతే పెడుతున్నానో అక్కడే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే మిక్సింగ్లో ఉన్నాయి, ప్రైస్ వేరియేషన్ ఉంది కాబట్టి మేము మర్చిపోతాం. సో కొంచెం ప్రైస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడనే మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఇది చూడండి, పింక్ కలర్ చాలా బాగుంది. మనకి డిజైన్ వచ్చేసి ట్రీ మోడల్ డిజైన్ అయితే వచ్చేసింది. స్టార్టింగ్ నుంచి చూపిస్తాను శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చూడండి ఎంత చక్కగా ఇచ్చేసారో అసలు. ఒక్కొక్క శారీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇక్కడైతే మిస్టేక్స్ లేవు, చాలా బాగుంది ఈ శారీ కూడా. చిన్న చిన్న బూటీ డిజైన్, సిల్వర్ అండ్ గోల్డెన్ బూటీస్తో వచ్చేసింది. చాలా శారీస్ సేల్ అయినాయండి. నాది లాస్ట్ వీడియో చూడండి, అసలు ఎంత బాగా పోయాయో, వ్యూస్ వచ్చాయి అండ్ చాలా సేల్ కూడా అయ్యాయి అన్నమాట. మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకే మళ్ళీ తెప్పించాను స్టాక్ అయితే. ఇక్కడ కూడా ఏం మిస్టేక్ లేదు, నేను టోటల్ చూసాకే మీకు చెప్పేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఏం లేదు. ఇక్కడ బార్డర్ చూసుకున్నట్లయితే చిన్నది పోయిందండి. ఇక్కడ బార్డర్ బార్డర్లో కొంచెం మిస్టేక్ ఉంది, ఇక్కడైతే ఏం లేదు, ఓన్లీ బార్డర్ మిస్టేక్ అండి. బార్డర్ దగ్గర మీరు రఫ్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మిస్టేక్స్ అయితే ఏం కనిపించట్లేదండి.
లేదు, నో మిస్టేక్స్. ఏమన్నా మళ్ళీ మేము చూస్తాము, ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా వాట్సాప్లో షేర్ చేస్తామండి. మీకు ఓకే అన్న తర్వాతే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్, సారీ ఇది బ్లౌజ్ పీస్. దీనికైతే డ్యామేజ్ వచ్చేసి చిన్న పార్ట్ అండి, అది కూడా బార్డర్లోనే వచ్చేసింది, చూపించాను కదా. ఇంకొకటి ఇక్కడ చూడండి, కొంచెం మనకి వీవింగ్ అనేది అటు ఇటుగా పోయిందనమాట. నేను హ్యాండ్ మీద పెట్టుకొని చూపి, అసలు ఇది మిస్టేకే కాదు, థ్రెడ్ ఎక్కువ తక్కువ వచ్చేసింది అనమాట. ఒక దగ్గర ఎక్కువ వచ్చింది, ఒక దగ్గర తక్కువ వచ్చింది. ఇది ఒక మిస్టేక్. ఇది వచ్చేసి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంకొకటి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ అయితే లాస్ట్ టైం చాలా మంది అడిగారు, తీసుకున్నారు. సో మళ్ళీ ఆరెంజెస్ అయితే వచ్చేసాయి. ఇది పెద్ద మిస్టేక్ ఏం లేదు, ఆరెంజ్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి. మీరు డ్రెస్ పర్పస్లోనైనా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇది కూడా బార్డర్ మిస్టేక్. ఇక్కడ చిన్నగా చూడండి, ఇదే మిస్టేక్. ఇక్కడ మళ్ళీ సేమ్ యాజ్ ఇటు సైడ్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. అంతే, ఇదే మిస్టేక్. టోటల్ శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. సేమ్ బార్డర్ టూ సైడ్స్ ఉంటుంది. దీనికి బార్డర్కి మాత్రం ఎక్కువ వచ్చిందండి. మీరు బార్డర్కి కొంచెం వర్క్ లేదంటే చిన్న లేస్ అలా అటాచ్ చేయించుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మళ్ళీ ఎక్స్ట్రాగా. ఎందుకంటే ఇది బార్డర్ దగ్గరే మనకి డ్యామేజ్ లాగా ఇలా కనిపిస్తుంది. మీరు కొంచెం క్రియేటివిటీ యూజ్ చేస్తారంటే చాలా మంచి శారీ అయితే అవుతుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఆరెంజ్ కలర్లో మంచి ట్రెండింగ్ కలర్ శారీ, సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఒక బార్డర్ విషయంలోనే ప్రాబ్లం, మిగతా అంతా ఓకే అండి ఈ శారీకి కూడా. ఇది కూడా twelve hundred free shipping, all over India free shipping ఉంటుందండి మనకి ఎక్కడికైనా సరే. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్, పింక్ ఆరెంజ్ ఇప్పుడైతే బాగా నడుస్తున్నాయి, ఇంకా పర్పుల్ కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, గ్రాండ్ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఇక్కడైతే ఏం డ్యామేజెస్ అయితే లేవు. ఇది వచ్చేసి మనకి కట్టుకొంగు ఇలా వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ప్రాబ్లం అయితే లేదు, ఇప్పటి వరకు ఏం కనిపించలేదు. ఇంకొక సైడ్ కూడా చూపిస్తాను. బార్డర్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గానే వచ్చేసి మీకు, ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు.
ఇప్పుడు ఒకవేళ కనిపించి కనిపించకుండా ఉన్నా కూడా నేను మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ చూస్తానండి. మీరు ఆర్డర్ చేశాక కూడా మళ్ళీ చూడడం జరుగుతుంది. ఎందుకంటే వీవింగ్ మిస్టేక్వి ఎన్నిసార్లు చూస్తే కనిపిస్తాయో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయంటే కొన్ని అయితే కనిపించవు. ఇప్పుడు మేము ఇలా వేస్తున్నప్పుడు కూడా మడతలలో వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, అసలు ఇది మిస్టేక్. ఇది ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేవి వచ్చాయి ఇక్కడ పళ్ళులో. నెక్స్ట్ వచ్చేసి ఇదండి మిస్టేక్. ఇక్కడ చూడండి, ఇది జరీ అనేది కొంచెం అటుగా పోయింది. ఇది ఒక్కటి అడ్జస్ట్ చేసుకోండి. ఇది పళ్ళుకి ఇలా వచ్చేసింది, అంటే మనకి పళ్ళు పైన పార్టే వస్తుందండి. పళ్ళుకి పైన పార్ట్ మీరు స్టెప్స్ వేసుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సింగిల్ పెట్టుకునే వాళ్ళకి కనిపిస్తుంది, కానీ స్టెప్స్ పెట్టుకునే వాళ్ళకి ఇది పైన పార్ట్ ఇలా వస్తుంది మనకి శారీ కాబట్టి పైన పార్ట్ పళ్ళుకి వస్తుంది. ఇది డ్యామేజ్ చిన్నగా ఇలా వచ్చేసింది. ఇక్కడ థ్రెడ్ అనేది ఎక్కువ వచ్చింది, మిగతా అంతా ఓకే. ఈ శారీ కూడా twelve hundred free shipping. Next ఇంకొక మంచి కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా డిజైన్ బాగుంటుంది. Wine colour, dark wine. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. మొత్తం ఇవన్నీ కూడా సాటిన్ పట్టా బార్డర్ పైన మనకి డిజైన్ అనమాట. ఇది చూసినట్లయితే డిజైన్ చూడండి, సిల్వర్ అండ్ గోల్డెన్ వీవింగ్తో వచ్చేసింది. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఇంతకుముందు నేను చెప్పాను కదా, విచిత్ర సిల్క్లో కొంచెం లైన్స్ టైప్లో ఉంటుందని, సేమ్ అలాగే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే మష్రూ ఫ్యాబ్రిక్ వస్తుందండి, సూపర్ ఫ్యాబ్రిక్. ఇవే sarees మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు వీవింగ్ మిస్టేక్లోనే. ఇక్కడ డ్యామేజ్ ఉందండి. ఇది dress purpose or sari purpose మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా పళ్ళు దగ్గర వచ్చేసింది. ఇది పళ్ళు కదా, పళ్ళు పైన పార్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక డ్యామేజ్ ఉంది, ఇక్కడ ఇక్కడ ఒకటి ఇలా పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇలా ఉండాలి కదా, ఈ లెంత్లో రావాలి, లెంత్ అనేది తక్కువ వచ్చింది. మీరు అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోవచ్చు, లేదు డ్రెస్ పర్పస్లో యూజ్ చేసుకుంటే ఇంకా ఏం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది అనేది ఇలా వచ్చింది, కొంచెం ఇక్కడ క్లాత్ అనేది చిరిగింది. అండ్ ఇది ఒకటి నేను మిస్టేక్స్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను మీకు. వీడియోలో ఒకవేళ అర్థం కాలేదు అంటే ఈ పిక్ పెట్టినా కూడా నేను మళ్ళీ ఫోటో తీసి మీకు పెట్టేస్తాను, నో ప్రాబ్లం, ఓకేనా. ఇంకా ఇది ఒక్కటే మిస్టేక్ అండి ఈ శారీలో అయితే. శారీ సూపర్గా ఉంది, వెంటనే తీసుకోండి. సేమ్ కలర్ సేమ్ sarees అయితే మళ్ళీ మళ్ళీ రావు.
ఏంటంటే ఇవి వివింగ్ మిస్టేక్లోవి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఎవరు కావాలని వెంటనే ఆర్డర్ చేసుకోండి. Twelve hundred free shipping. ఇవన్నీ మిస్టేక్స్లో ఉన్నాయి కాబట్టి నేను ట్వెల్వ్ హండ్రెడ్ పెడుతున్నాను, లేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఆనియన్ పింక్, చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. దీని స్పెషాలిటీ నేను చెప్పేస్తాను. ఇంతసేపు ఏంటంటే చిన్న బార్డర్ చూసాం కదా, మనకి కింద బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసి సాటిన్ పట్టా బార్డర్ అనేది. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అండి, చూడొచ్చు ఇంత ఉంటుంది బిగ్ బార్డర్. బిగ్ బార్డర్ చిన్న చిన్న బూటీతో వచ్చేసింది, చాలా బాగుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా. పైన బార్డర్ అయితే చిన్న బార్డర్ వచ్చింది. ఇటు సైడ్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇంకొక సైడ్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు పళ్ళు అయితే. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ఏం మిస్టేక్స్ లేవు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్తాను. ఇక్కడ చూడండి, మీకు మిస్టేక్స్ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది థ్రెడ్, ఇదండి మిస్టేక్. థ్రెడ్ అనేది ఎక్స్ట్రా థ్రెడ్ లాగా ఇలా వచ్చేసింది. మనకి సాటిన్ పట్ట బార్డర్ ఉంది కదా, బార్డర్కి పైన వచ్చేసింది అనమాట. ఇది వస్తుంది. ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది కట్ చేపించేసి జస్ట్ రఫ్ చేపించుకోవాలి. రఫ్ కూడా అవసరం లేనంతగా ఉంది. ఇంకా ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్స్ వచ్చాయి అంతే. ఇక్కడ ప్రాబ్లం అయితే మనకి ఇట్లా థ్రెడ్ ఏమైనా బ్యాంగిల్స్ తట్టితే ఇట్లా గుంజినట్టు అవుతుందా, సేమ్ అలాగైంది అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఏమైతే ప్రాబ్లం లేదు. నేను అంతా ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే మనకి వీవింగ్ మిస్టేక్ అంటేనే మిస్టేక్స్ ఉంటాయి. ఇంకా ఏమైనా పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉన్నాయా, డ్యామేజెస్ ఉన్నాయా అనుకుంటారు కాబట్టి మొత్తం ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు చూసారు కదా, ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా బాగుంది. ఇది కూడా twelve hundred free shipping. Next వచ్చేసి మంచి రెడ్ కలర్. ఇంతకుముందు ఈ మోడల్లో ఒకటి చూసామండి మనం, ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్లో. ఇది ఇంకొక కలర్ ఎలిఫెంట్ డిజైన్లోనే చూడండి, బాగుంది, మంచి రెడ్. ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు. ఇది వీవింగ్ మిస్టేక్లో వస్తాయి కదా, ఒకసారి మీరు ఐరన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవైతే వాషబుల్ కాదు, డ్రై వాష్. ఇక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదు. చాలా సాఫ్ట్గా కంఫర్ట్గా ఉంటుంది. శారీస్కి డ్రెస్సెస్కి మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా చూపిస్తాను. వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటలో కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు.
ఇక్కడ కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రాబ్లం ఉందండి చిన్నది, అసలు కనిపించి కనిపించకుండా ఉంటున్నాయి కొన్ని అయితే గుర్తుపట్టలేకుండా. ఇది వచ్చేసి చూడండి, ఇదే ప్రాబ్లం అండి. మీకు జరీ అనేది అటు ఇటుగా పోయిందనమాట. మనకి సెంటర్ ఆఫ్ the శారీలో ఉంది ఇది మొత్తం. చూసినట్లయితే టూ సైడ్స్ కూడా సేమ్ ప్రాబ్లం. మనకి వీవింగ్ అనేది ఇలా వచ్చేసింది అనమాట, ఇంతవరకు వచ్చింది. మీరు డ్రెస్ పర్పస్లో యూజ్ చేసుకుంటామంటే ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సేమ్ ఇదే దగ్గర అటు సైడ్ కూడా వచ్చేసింది, ఇటు సైడ్ కూడా చూడండి ఇదే లెంత్తో వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సేమ్ ప్రాబ్లం. ఒకవేళ డ్రెస్ పర్పస్లో కావాలి అనుకుంటే ఈ శారీని అయితే పిక్ చేసుకోండి. Only thousand rupees free shipping. Next వచ్చేసి పింక్. ఈ డిజైన్ ఆల్రెడీ మీరు చూసారు ఇంతకుముందు, వేరే కలర్లో వచ్చేసింది. చూడండి చాలా బాగుంది కదా. ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు. టోటల్ శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్, కట్టు కొంగు, టోటల్ శారీ అంతా ఇలా. మన ప్రాబ్లం ఉంటే నేను చెప్పేస్తున్నాను. వీడియో క్లియర్గా చూడండి, ఫస్ట్ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మిస్టేక్స్ ఉన్న దగ్గరే మీరు స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. సో వీడియో క్లియర్గా చూస్తేనే మీకు అర్థం అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి మిస్టేక్ ఉందండి, ఇదేండి మనకి బార్డర్లో మిస్టేక్ వచ్చేసింది. ఇది వీవింగ్. ఇక్కడ వరకు కట్ చేసుకొని ఏం చక్కగా బ్లా మనం డ్రెస్సెస్కి పర్పస్లో యూజ్ చేసామంటే చేసుకోండి, లేదు శారీకే కట్టుకుంటామంటే కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కట్టుకొంగు తర్వాత, ఇది కట్టుకొంగు కదా, కట్టుకొంగు నుంచి వన్ మీటర్ వన్ మీటర్ తర్వాత వస్తుంది, one meter one meter plus. So నేను లెంత్ ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఎక్కడ వస్తుంది ఒక ఐడియా ఉంటుంది అనేసి చెప్తున్నాను. ఇక్కడ ఉందండి, వన్ మీటర్ తర్వాత వన్ అండ్ హాఫ్ మీటర్ తర్వాత వస్తుంది. సో చూసి తీసుకోండి, వన్ అండ్ హాఫ్ మీటర్ తర్వాత వస్తుంది. ఒక్కొక్కరి హైట్ పర్సనాలిటీని బట్టి కూడా కొంచెం మనకి అటు ఇటుగా అవుతుంది కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ మీటర్ అని చెప్తున్నాను. కట్టుకొంగు తర్వాత వన్ అండ్ హాఫ్ మీటర్కి. ఇది చూడండి, ఇది పళ్ళు ఒకటే మిస్టేక్ ఉందండి, అది కూడా ఇది ఒక్కటే మిస్టేక్. మీకు ఇటు సైడ్ నుంచి చూస్తే సేమ్, ఇది కూడా పళ్ళు పాటు నుంచి చూసినా కూడా సేమ్ లెంత్ వస్తుంది, వన్ అండ్ హాఫ్ మీటర్ దగ్గర దగ్గర టూ మీటర్స్ అండి. పళ్ళు పాటు నుంచి చూస్తే టూ మీటర్స్ దగ్గర ఉంది. ఓకేనా, twelve hundred plus free shipping అండి ఆ శారీ. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అన్ని కలర్స్ కూడా బాగున్నాయి, మంచి రన్నింగ్ కలర్సే. ఇది చూడండి, ఇది పళ్ళు పాట. మనకి ఫస్ట్లోనే డ్యామేజ్ అనేది దొరికింది, పళ్ళులోనే వచ్చేసిందండి. పళ్ళులో వచ్చేసి ఇక్కడ చూడండి వీవింగ్ మిస్టేక్ చిన్నగా ఇలా వచ్చేసింది, దాంతోపాటు కొంచెం ఇక్కడ పెద్దగా వచ్చేసింది. ఇదే మిస్టేక్. ఇక్కడ థ్రెడ్ కట్ చేయించుకొని ఇక్కడ రఫ్ చేయించుకుంటే సరిపోతుంది. మీరు ప్రిల్స్ పెట్టు ఇట్లా స్టెప్స్ లాగా పెట్టుకుంటామంటే తీసుకోవచ్చు. పళ్ళుని స్టెప్స్ లాగా వేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే స్టెప్స్ అనేవి మన కింది కింది పార్ట్లో అవి పోతాయి కాబట్టి అసలు కనిపించవండి. మనకి ఫ్రంట్లో కాదు కదా కనిపించేది, కిందికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి కనిపించదు. మళ్ళీ తక్కువ రేట్లో వస్తుంది చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల. ఇదే బయట తీసుకుంటే మీరు ఎక్కువ రేట్ పడుతుంది. ఇది టోటల్ శారీ చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇది చూడండి, ఇది మనకి సాటిన్ బార్డర్ అనేది బిగ్ బార్డర్ వచ్చింది. ఇవి కూడా నేను సేమ్ కాస్ట్లోనే ఇస్తున్నాను. బిగ్ బార్డర్ కూడా twelve hundred free shipping. Sari mistake అయితే అదొకటే అండి, పళ్ళు దగ్గర వచ్చింది. Twelve hundred free shipping. ఈ సాటిన్ బార్డర్లోనే పెద్ద బార్డర్లో ఇంకొకటి అండి. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్. ఇది కూడా చిన్న చిన్న బూటీస్ డిజైన్ అయితే ఉంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మనకి బ్లౌజ్ పీస్ ఫస్ట్ స్టార్టింగ్లో. టోటల్ శారీ అంతా చిన్న చిన్న బూటీస్తో ఎంత బాగా వచ్చిందో. మనకి మిస్టేక్ కూడా ఫస్ట్ స్టార్టింగ్లో దొరికింది. బ్లౌజ్ పీస్ తీసేస్తాం కదా, బ్లౌజ్ పీస్ తర్వాత బ్లౌజ్ పీస్ తర్వాతనే వచ్చేసింది. అంటే కట్టుకొంగు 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 తర్వాత ఎట్లయినా రావచ్చు. ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ తీసిన తర్వాత కొంచెం పక్కన, సో కట్టుకొంగు తర్వాతనే వస్తుంది మనకి. కాకపోతే మధ్యలో కాబట్టి మీకు బ్యాక్ సైడ్కి వెళ్ళినా కూడా నో ప్రాబ్లం, అంటే కనిపించేలా ఏమి ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక థ్రెడ్ మిస్టేక్ అనేది ఉంది. థ్రెడ్ పోయింది, రఫ్ చేయించుకోవచ్చు. మిడిల్ పార్ట్ కాబట్టి కిందికి కనిపిస్తుంది అన్న ప్రాబ్లం ఉండదండి. బ్యాక్ వెళ్ళినా మీకు ఫ్రంట్ వచ్చినా ఎలా వచ్చినా కూడా కనిపించే పార్ట్లోనే ఉంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఏం ప్రాబ్లం లేదు. మీరు ఓకే అన్న తర్వాత కూడా నేను మళ్ళీ చూపిస్తానండి. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉందా, అదొక మిస్టేక్తో పాటు ఇంకేమైనా ఉంటాయా అని కూడా చూపిస్తాను కావాలంటే. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ కూడా. అదొకటే మిస్టేక్ ఉంది. ఇది పళ్ళుపాటు చాలా బాగుంది, మంచి రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మంచి కలర్ అండి, పర్పుల్ డార్క్ డార్క్ పర్పుల్. ఇది కూడా బిగ్ బార్డర్.
ఈ కలర్ ఎవరు అడిగారండి కస్టమర్స్. ఈ వీడియో చూసినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మొన్న సోల్డ్ అవుట్ అయింది ఇది. ఎవరు అడిగారో నాకైతే ఐడియా లేదండి, కొంచెం పంపించండి స్క్రీన్ షాట్ తీసి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట్. పళ్ళు పాట్లోనైతే ఎలాంటి మిస్టేక్ లేదు. ఓకే చూడండి, ఇది ఇక్కడ చూడండి, ఇది మిస్టేక్ అండి. ఇక్కడ మిస్టేక్ వచ్చింది, ఇక్కడ ఒక థ్రెడ్ అనేది అట్లా వచ్చేసింది. ఇది ఒకటి మిస్టేక్ ఉంది. ఇది టోటల్ శారీ. ఇంకొక సైడ్ కూడా చూసేద్దాం. నేను మొత్తం ఓపెన్ చేస్తుంది ఎందుకంటే మీకు మిస్టేక్స్ అర్థం అవ్వాలి అని మెయిన్గా. ఇటు సైడ్ అయితే ఏమీ లేవు. ఓకే, అదొకటే మిస్టేక్ అండి. మిస్టేక్ అయితే అదొకటే ఉంది. So twelve hundred free shipping. Next last orange colour. ఇది ఒకటి డిఫరెంట్ మోడల్. మనకి బిగ్ బార్డర్లోనే సాటిన్లో బిగ్ బార్డర్ వచ్చింది, చెక్స్ ప్యాటర్న్. ఇదైతే మిస్టేక్ ఏం కనపడలేదండి, నేను ఇది ఓపెన్ చేసి చూసాను. సో ఏం మిస్టేక్స్ కనపడలేదు. సింగిల్ పీస్ ఉందండి దీంట్లో. బ్లూ అండ్ ఎల్లో వచ్చేసింది, ఆ రెండు కూడా అయిపోయాయి. ఇది ఒకటే ఉంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే తీసేసుకోండి. ఫ్రెష్ పీస్ ఉంది ఇదైతే. ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది విత్ బార్డర్. బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు దీనికైతే, విత్ బార్డర్ వచ్చేసింది. ఇది మిక్సింగ్లో వచ్చిందండి, సింగిల్ శారీ ఉంది. ఎవరికైనా కావాలి అంటే వెంటనే తీసుకోవండి. సింగిల్ శారీ ఫ్రెష్లో వచ్చేసింది. చెక్స్ ప్యాటర్న్ చాలా బాగుంది. పైన సాటిన్ పట్ట బార్డర్, కింద వచ్చేసి సాటిన్ పట్ట బార్డరే బిగ్ బార్డర్ వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి అసలు శారీ. టోటల్ డిజైన్ ఇలాగే ఉంటుంది. మీకోసం మళ్ళీ ఓపెన్ కూడా చేసేసి ఎక్కడైతే మిస్టేక్స్ లేవు, ఏమైనా ఉంటే చెప్తాను. నో మిస్టేక్స్ వన్ సైడ్ అయితే. ఇంకో సైడ్ వచ్చేసి ఇది పళ్ళు పాటు చూడండి క్లియర్గా ఎంత బాగుంది అసలు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ చాలా బాగుంటుంది.